హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు అనమాట. కనుమ అంటే చాలు ఇంకా ఇన్ని రోజులు చేసిన పూజలు ఒక ఎత్తు, కనుమ రోజు ఫుల్ నాన్ వెజ్ కదా. మేము కూడా అదే దాంట్లో ఉన్నాము. మా వాళ్ళందరూ చూడండి నాకు అన్ని పనుల్లో హెల్ప్ చేస్తున్నారు, వంట దాంట్లో, దీంట్లో మటుకు ఫుల్ హెల్ప్ చేస్తారులేండి. చూడండి పుదీనా ఒలుస్తున్నారు. మా ఆయన అయితే ఒక పక్క అల్లం ఒలుస్తా, ఒక పక్క వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాడు అనమాట. ఆయన తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఎడిటింగ్ చేస్తున్నారు. ఒక పక్క మా కన్నయ్య ఆ పిల్లి పిల్ల రెండు తనుకుంటున్నాయి. ఏయ్
చెప్పమ్మా.
రండి, ఒక పక్క వంట అయిపోతుంది.
కన్నయ్య.
పెద్దలకు పెట్టుకుంటారు కదా మనం చనిపోయిన వాళ్ళకి పాయసం అయితే చేశాను. మసాలా కోసం ధనియాలు అయితే వేయించుతున్నాను. ఎన్ని రోజులు బట్టి సరిగ్గా ఇంట్లో నాన్ వెజ్ వండలేదన్నమాట. మసాలా దినుసులు అన్నీ ఏం లేవు, అన్నీ ఇప్పుడు నెలకు సరిపడా వేసి పెడుతున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోవచ్చు కదా. అది నచ్చితే లైక్ చేయండి. Bye bye.